శ్రీ జగద్గురు శంకరాచార్యకృత శ్రీ గుర్వష్టకం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుదేవదత్త. ముందుగా మా గురుదేవులు త్రిభాషా మహాసహస్రావధాని అభినవ సుఖ శతాధిక ఆలయ ప్రతిష్టాపకర్త శ్రీ ప్రణవ పీఠాధిపతులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతులకు నమస్కరిస్తూ, సరస్వతీమాతకు నమస్కరిస్తూ గురువష్టకానికి తెలుగులో సరళ అనువాదాన్ని వినిపిస్తున్నాను. విని తరిద్దాము. ప్రతి జీవికి ఊపిరి ఎంత అవసరమో సద్గురువు కూడా అంతే అవసరము. గురుకీర్తి గురుతత్వం ఎంత తెలుసుకున్నా ఇంకా వినాలి, ఇంకా తెలుసుకోవాలి అనే ఆతురత గలవాడు మాత్రమే గురుతత్వాన్ని సాధించగలడు. నాకు తెలిసింది ఇక చాలు అని అనుకున్న వాడికి గురుతత్వము అందదు. చక్కెర పలుకులలో తీయదనమంతా ఒక్కటే అయినట్లు ఎంతమంది గురుతత్వాన్ని గురించి వ్యాఖ్యానించినా అందలి విషయమంతా ఒక్కటే. ఈ అష్టకంలో ఒక్కొక్క శ్లోకంలోని ఒక్కొక్క చరణము ఒక్కొక్క హృదయం కోసం చెప్పబడింది. గురుభక్తి లేకపోతే అన్నీ నిష్ప్రయోజనమని ఒక్క మాటలో చెబితే బుర్రకు ఎక్కదు. అందుకే అందర్నీ ఉద్దేశించి చెప్పబడింది ఈ అష్టకంలో. అన్నీ త్యాగం చేసిన వాడికి, శీతోష్ణాలు జయించిన వాడికి, విద్య కవిత్వం వినయం ఉన్నవాడికి, ధనం దానం ఉన్నవాడికి, గురూపదేశమై గురుపాదాల మీద మనస్సు లగ్నమైతే మంచి రత్నమవుతాడు. శంకరాచార్యకృత ఈ గుర్వష్టకంలో శంకరాచార్యుల వారు చెప్పిన గురుతత్వాన్ని గురించి మైసూరు swamiji వారు చెప్పిన వ్యాఖ్యానము నుండి కొంతవరకు మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల అనుగ్రహముతో నా శక్తి మేర వినిపిస్తున్నాను. జై గురుదత్త. శరీరం సురూపం తథా వా కళత్రం యశశ్చారు చిత్రం ధనం మేరుతుల్యం గురోరంఘ్రిపద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. నీకు అందమైన శరీరం ఉంది, అయితే ఏమి ప్రయోజనము? భార్యాపుత్రుల వల్ల నీకు ఏమి ప్రయోజనము? అలాగే కీర్తి వల్ల ఏమి ప్రయోజనము? మేరు పర్వతమంత ధనం సంపాదించినా ఏమి ఫలము? గురు పాదాల మీద మనస్సు లగ్నమైనప్పుడు మాత్రమే వాటి వల్ల ఫలితము ఉంటుంది.
కళత్రం ధనం పుత్ర పౌత్రాది సర్వం గృహం బాంధవా సర్వమేతద్ది జాతం గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భార్య, సంపద, పిల్లలు, పిల్లల పిల్లలతో ఇల్లంతా బంధువులతో నిండి ఉన్నా నీ మనస్సు గురుచరణాల మీద లగ్నం చేయకపోతే వీటన్నిటి వల్ల నీకేమి ప్రయోజనము? ముందు గురు పాదాల మీద మనస్సు లగ్నం చేస్తే ఇవన్నీ మరింత అందంగా ఉంటాయి. షడంగాది వేదో ముఖే శాస్త్ర విద్యా కవిత్వాది గద్యం సుపద్యం కరోతి గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. షడంగాలు, వేదాలు, శాస్త్రాలు, విద్యలు అన్నీ నోట్లోనే ఉంటాయి. అనర్గళంగా ఉపన్యసిస్తాడు, ఆసు కవిత్వం చెబుతాడు. అయితే ఏమి, మనస్సు మాత్రం గురుచరణాల మీద నిలవకపోతే ఏమీ ప్రయోజనము ఉండదు. ఇవన్నీ వ్యర్థమే. విదేశేషు మాన్య స్వదేశేషు ధన్య సదాచార వృత్తేషు మత్తో న చాన్య గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. విదేశాలలో ఎంతో గౌరవం, స్వదేశాలలో ఎంతో ధన్యుడు, సదాచారంతో జీవితం గడుపుతున్నాడు, చాలా నిక్కచ్చి, ఎంతో క్రమశిక్షణతో ఉన్నా గురుచరణాల మీద మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? క్షమామండలే భూప భూపాల బృందై సదా సేవితం యస్య పాదారవిందం గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భూమి మీద ఉన్న రాజాదిరాజులంతా ప్రతిరోజు సదా నీ పాదసేవ చేసినా గురు పాదాల మీద నీ మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? యశో మే గతం దిక్షు దాన ప్రతాపాత్ జగద్వస్తు సర్వం కరే యత్ప్రసాదాత్ గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం.
పూర్వం చాలా దానాలు చేసిన ఆ కీర్తి దిగంతాలకు వ్యాపించింది. అయినా ఏమి ప్రయోజనం? శరీరాన్నే కోసి దానం చేసిన వారు ఉన్నారు. తన శరీరాన్నే దానం చేసిన వారు ఉన్నారు. అయినా ఏమి ప్రయోజనం? గురువు పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఈ దానాల వల్ల, పేరు ప్రఖ్యాతుల వల్ల ప్రయోజనం ఉండదు. న భోగే న యోగే న వా వాజిరాజౌ న కాంతాముఖే నైవ విత్తేషు చిత్తం గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. భోగాల మీద గాని, యోగాల మీద గాని, కర్మ మీద గాని, స్త్రీ మీద గాని ఆశ లేదు. వైరాగ్యం వచ్చింది. అయినా ఏమి ఫలం? గురువు పాదాల మీద మనస్సు లగ్నం కాకపోతే ఏమి ప్రయోజనం? అరణ్యేన వాస్వస్య గేహేన కార్యే న దేహే మనోవర్తతే మేత్వనర్ఘ్యే గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. అరణ్యాలలో గాని ఇంట్లో గాని ఉండాలి అని లేదు. వ్యవహారాల మీద మనస్సు లేదు. దేహం మీద ధ్యాస లేదు. ఏమీ అక్కరలేదు. అయితేనేమి? గురువు పాదాల మీద మనస్సు లగ్నం కాకుంటే ఈ త్యాగం అంతా నిష్ప్రయోజనమే. అనర్ఘ్యాని రత్నాని భుక్తాని సమ్యక్ సమాలింగితా కామినీ యామినీషు గురోరంఘ్రి పద్మే మనశ్చేన్న లగ్నం తతః కిం తతః కిం తతః కిం తతః కిం. అతిగా భోగించడం వల్ల కొందరు వైరాగ్యంలోకి ప్రవేశిస్తారు. వారి గురించి చెబుతున్నారు. వెలలేని రత్నాలు, భోగభాగ్యాలు ఇలా అన్నీ అనుభవించాను. అనుభవించి విరక్తి చెందాను. అయితేనేమి? గురు పాదాల మీద మనస్సు లగ్నం కాకపోతే ప్రయోజనమేమి? గురోరష్టకం యః పఠేత్ పుణ్యదేహి యతిర్భూపతిర్బ్రహ్మచారీ చ గేహి లభేద్వాంఛితార్థం పదం బ్రహ్మ సంజ్ఞం గురోరుక్తవాక్యే మనోయస్య లగ్నం. యతి అయినా, రాజైనా, బ్రహ్మచారైనా, గృహస్థైనా ఎవరైనా ఈ గురు అష్టకాన్ని పఠిస్తే వాడు పుణ్యాత్ముడై గురువు ఉపదేశించిన మహాకావ్యాల మీద మనస్సు లగ్నమై కోరిన కోరికలు అన్నీ తీరి బ్రహ్మము అనబడే ఆ పరమపదాన్ని పొందుతాడు. శివాయ గురవే నమః. జై గురుదత్త, శ్రీ గురుదత్త.